Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. కావ్య తాగిన జ్యూస్ని మార్చేసిన కళ్యాణ్, ప్రెగ్నెన్సీ రిపోర్ట్స్ మార్చేసి కావ్య మీద కుట్ర చేసిన రాహుల్ రుద్రాణిని ఇంట్లో నుంచి గెంటేసిన దుగ్గిరాల కుటుంబం. ఆనందంలో కావ్యరాజ్. ఏం జరగబోతుంది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికి చూసుకున్నట్లయితే రాజ్ చాలా బాధపడుతూనే ఇక కావ్య ఏ విధంగా కూడా ఇక అబార్షన్కి ఒప్పుకోదు. ఖచ్చితంగా ఇక కావ్య పిల్లల్ని కంటానని మొండిపడుతుంది. కావ్య ప్రాణాలకి ఎలాంటి కూడా ఎలాంటి హానికరం జరగకూడదు అని చెప్పి రాజ్ అయితే మెడికల్ షాప్కు వెళ్ళి కళ్యాణ్ని పంపించి ఇక ఏదో విధంగా అబద్ధాలు చెప్పించి ప్రెగ్నెన్సీని పోగొట్టే అబార్షన్ ట్యాబ్లెట్లను అయితే తీసుకొని వచ్చేలాగా చేస్తాడు రాజ్. కళ్యాణిక ట్యాబ్లెట్లు రాజ్కి ఇచ్చిన తర్వాత చాలా బాధపడతాడు. అన్నయ్య ఎందుకు ఈ రకంగా ప్రవర్తిస్తున్నాడు, వదినకి విషయం చెప్పి వదినని ఒప్పించి హాస్పిటల్కి తీసుకొని వెళ్ళాలి, కానీ ఈ విధంగా చేస్తే అన్నయ్య ఎప్పటికీ కూడా ఇక ఒక హంతకుడిలాగా వదిన దృష్టిలో ఉండిపోతాడు. అందుకే ఈ విషయంలో వదినకి ఫేవర్ చేస్తున్నాను అలా అని చెప్పి వదిన ప్రాణాలతో ఉండాలి, ఖచ్చితంగా నేను ఏదో ఒకటి చెయ్యాలి, ఈ విషయంలో ఏం చేయాలబ్బా అని చెప్పి ఇక రాజ్తో పాటు బయలుదేరుతూనే ఆలోచనలో పడతాడు. మరొక వైపు కావి కూడా ఇక రాజ్ ఎందుకు ఇలా చేస్తున్నాడు, నేను ప్రెగ్నెంట్ అనగానే ఆనందంతో ఆయన పిల్లల ఫోటోలను కూడా తీసుకొని వచ్చాడు. అలాగే నన్ను చాలా కాళ్ళు కింద పెట్టకుండా ప్రేమగా చూసుకొని ఇక త్వరలోనే బుల్లి కావిని వెతుకుంటాను అని చెప్పి ఇంతగా మురిసిపోయిన అతను ఇంతలోనే ఎందుకు అబార్షన్ అంటున్నారు, ఆయన ఖచ్చితంగా ఏదో దాచిపెడుతున్నాడు అని చెప్పి కావ్య కూడా కనిపెట్టాలి అని చెప్పి పిల్లల పోస్టర్ని రాజ్ తీసుకొచ్చిన పోస్టర్ని బెడ్రూమ్లో అతుకు పెడుతుంది. ఇది ఏంటి ఈ రకంగా చేస్తున్నావని ఇందిరాదేవి క్వశ్చన్ చేయగానే, లేదమ్మమ్మ ఆయన మనసులో ఉన్న మాటల్ని బయటకు రావాలి అంటే నేను ఈ విధంగా ఈ పోస్టర్ని అతికించాలి. బిడ్డ మీద తనకి ఒకప్పుడు ప్రేమ ఉండి ఇప్పుడు ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారో ఆయన నోటితోనే చెప్పిస్తాను అని చెప్పి అంటుంది. ఇక మొత్తం మీద అయితే రాజ్ ఇంటికి రావటం జరుగుతుంది. తనలో తనే కుమిలిపోతాడు. కృష్ణయ్య ముందు చాలాసేపు దండం పెట్టుకొని, కృష్ణయ్య నేను చాలా పెద్ద పాపానికి ఒడిగడుతున్నాను, ఇదంతా కూడా నా భార్య కళావతి ప్రాణం కోసమే.
కళ్ళు తెరవని ఆ పసిపాపల్ని నేను ఇలా చిదిమేస్తానని అస్సలు అనుకోలేదు. కానీ ఏం చేయను తండ్రి, అంతా కూడా నా భార్య కోసమే. నా భార్య ఒకప్పుడు చాలా బాధలు పడింది, నా కోసం ఎన్నో కష్టాలు పడింది. అలాంటి నా భార్య ఈరోజు నా వంశాంకురం కోసం తన ప్రాణాలని తీసుకోవటం కరెక్ట్ కాదు. నాకు వంశం లేకపోయినా పర్వాలేదు, బిడ్డలు లేకపోయినా పర్వాలేదు, కానీ నా కళావతి ప్రాణాలతో మాకు దక్కాలి అంటే ఈ పాపం పని చెయ్యక తప్పట్లేదు. నన్ను క్షమించు అని చెప్పి, కానీ నా బిడ్డ ప్రాణాలు కోల్పోయినా నా భార్య ప్రాణాలనైతే దక్కించుకునే అవకాశం ఇచ్చావు కదా అని చెప్పి ఇక ట్యాబ్లెట్ని తీసుకొని వెళ్ళి, శాంత నేను జ్యూస్ చేస్తాను, నువ్వు పక్కకి వెళ్ళు అని చెప్పి జ్యూస్ చేస్తాడు. ఇక జ్యూస్ చేసి ట్యాబ్లెట్ని కలిపేసి ఇక స్పూన్తో కలిపేస్తూ ఉండగా ఒక్కసారిగా ఇక రాజ్కి ఫోన్ కాల్ వస్తుంది. ఫోన్ కాల్ రాగానే ఏంటబ్బా అని చెప్పి పక్కకి రాగానే ఇక వెంటనే కూడా కళ్యాణ్ ఫాస్ట్గా వచ్చి జ్యూస్ గ్లాస్ని మార్చేస్తాడు. ఇక ఆ గ్లాస్ తీసుకొని కాల్ మాట్లాడినాక కావ్య రూమ్లోకి వస్తాడు రాజ్. ఇక రాజ్ని జ్యూస్ గ్లాస్తో చూసిన కావ్య షాక్ అయిపోతుంది. ఇదిగో నువ్వు ఇందాక ఆకలి అన్నావుగా, జ్యూస్ చేసుకొని తీసుకొని వచ్చాను అని చెప్పి ఇస్తాడు. నేను చెప్పింది పని మనిషి శాంతకి, మీకు కాదు అనగానే, ఏ నేను తీసుకొస్తే తాగవా అని చెప్పి అనగానే, అలా ఏమీ కాదు కానీ మీకు అనగానే, చెప్పు కళావతి ఏంటి ఏదైనా ఈ జ్యూస్ తాగినాక మాట్లాడుకుందాం అనగానే సరే అని చెప్పి జ్యూస్ తాగేస్తుంది కావ్య. రాజ్ మనసు బద్దలైపోతూ ఉంటుంది. నా భార్యని నమ్మించి మోసం చేస్తూ తన కడుపులో ఉన్న బిడ్డల్ని చంపుతున్నందుకు నన్ను జీవితాంతం క్షమించకపోయినా పర్వాలేదు, కానీ నా భార్య ఆనందంగా ప్రాణాలతో ఉండాలి, అంతే చాలు నాకు అని చెప్పి చూస్తూ ఉంటాడు. ఇంతలోనే కళ్యాణ్ వచ్చి పరుగు పరుగున చూసేసరికి కావ్య మొత్తం తాగేస్తుంది. అంటే అన్నయ్య నిజానికి ఈ ట్యాబ్లెట్ కలిపి వదినకి తాగిద్దామని చూసావన్నమాట, అందుకే నువ్వు ఎప్పటికీ వదిన దృష్టిలో చెడ్డవాడిగా మిగలకూడదు. నువ్వు వదినకి ఎందుకు ఈ విషయం చెప్పట్లేదో నాకు తెలియదు, కానీ నేను ఈరోజు చెప్పి తీరుతాను అని చెప్పి మనసులో అనుకుంటాడు. ఒక్కసారిగా ఇక కళ్యాణ్ రాడ రావడం గమనిస్తాడు రాజైతే. కావ్య జ్యూస్ అంతా తాగి ఇక పక్కన కూర్చొని, చెప్పండి ఏంటి కొత్తగా నా మీద మీకు మళ్ళా ప్రేమ పుట్టుకొచ్చిందా, లేదంటే బిడ్డ మీద ప్రేమ పుట్టుకొచ్చిందా అనగానే కావ్యని అలానే గమనిస్తూ, నీకేమీ కళ్ళు తిరిగినట్టుగా కానీ కడుపులో కానీ నొప్పిగా కానీ ఏమీ అనిపించట్లేదా కళావతి అనగానే, ఏం మాట్లాడుతున్నారు, మీరు ఇచ్చింది జ్యూసే కదా, అది విషయమేం కాదు కానీ అనగానే ఒక్కసారిగా ఇక రాజు అయితే అలానే చూస్తూ ఉంటాడు. సరే కానీ ఈ పోస్టర్లన్నీ ఒకప్పుడు మీరు తెచ్చినవే, మీరు మీ చేతులతో అతికిస్తారని ఎదురు చూశాను, కానీ ఈరోజు నేనే అతికించాను. ఎలా ఉంది? మీకు కావాల్సింది పాపే కదా, అందుకే పాప ఫోటోలనే అంటబెట్టాను అనగానే రాజు ఏమి మాట్లాడు. ఏంటండి ఇప్పుడే వరకే నా మీద చాలా ప్రేమగా జ్యూస్ తీసుకొచ్చారు, అంతలోనే మొహం మాడిపోయిందే. ఇవి మీరు తీసుకొచ్చినవే ఫోటోలు. మరి అంత ప్రేమగా ఈ ఫోటోలను తెచ్చి నా బెడ్రూమ్ని ఏకంగా కింద రూమ్కి షిఫ్ట్ చేసి మీ అమ్మ వాళ్ళని పైకి పంపించినా మీరేనా మాట్లాడేది? అంతెందుకు, ఈ ఫ్రాక్స్ ఇవి మీరు తీసుకొచ్చినవే. పుట్టబోయే బిడ్డ ఆడపిల్ల మగపిల్లాడా అని కూడా తెలియకుండానే ఇక బట్టలు కూడా కొని తీసుకుని వచ్చారు. మరి అలాంటప్పుడు ఇప్పుడప్పుడే బిడ్డలొద్దు, మేము ఎంజాయ్ చేయగలగాలి అని చెప్పి మీరు అంటున్నారు కదా, మరి దానికి సమాధానం ఏంటి చెప్పండి అని చెప్పి కావ్య అన్ని క్వశ్చన్స్ రాజు ముందు పెడుతుంది. కళ్యాణిక అక్కడి నుంచి ఇక వెళ్ళిపోతాడు. వాళ్ళిద్దరూ మాట్లాడుకున్నాక రాజన్నయ్య చెప్పినా చెప్పకపోయినా వదినకి ఈరోజు నిజాన్ని చెప్పేస్తాను అని చెప్పి అనుకుంటాడు. ఇక రాజు అయితే, ఏంటి కళావతి నన్నే క్వశ్చన్ చేస్తున్నావా? నేను నీ మీద ప్రేమగానే ఈ పనులన్నీ చేశాను, కానీ తర్వాతే అర్థమైంది నాకు నీతో టైము స్పెండ్ చేయడానికి పిల్లలు అడ్డుపడతారని. అయినా ఇప్పుడు ఈ పిల్లలు మనకు అవసరం లేదు, ఇంకా మన లైఫ్ చాలా ఉంది, ఆ తర్వాతే ఏదైనా. అయినా నువ్వు నా మాట ప్రతిదీ కూడా వింటావని నేను అనుకుంటున్నాను. నా మాట కాదనకుండా హాస్పిటల్కి పద అనగానే, ఒక్క నిమిషం, హాస్పిటల్కి నేను రానని మీకు మొన్నే చెప్పాను. దానికి తోడు మీరు చేయించిన ఘనకార్యాలన్నీ కూడా నా మనసుకు తెలుసు, కాబట్టి ఎప్పటికీ మీతో హాస్పిటల్కి రాను అనగానే అంటూ అంటూ కింద కూర్చుంటుంది. ఒక్కసారిగా కళావతి కళావతి అని చెప్పి బాధపడుకుంటూ రాజు వచ్చే లోపలే ఇక ఒక్కసారిగా ఇక రాజుకి కాల్ వస్తుంది. ఇక రాజుకి కాల్ రాగానే ఇక వెంటనే ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. హలో, ఎవరది అనగానే పోలీస్ స్టేషన్ నుంచి మాట్లాడుతున్నాం, మిమ్మల్ని ఇక ఇప్పుడే విచారించాలి, ఒకసారి హాస్పిటల్ ఒకసారి పోలీస్ స్టేషన్కి వస్తారా అనగానే ఒక్కసారి స్టన్ అయిపోతాడు రాజ్. ఇక వెంటనే కావ్య ఇక కావ్య మాట్లాడుతున్నా కూడా పట్టించుకోకుండా, కళావతి కళావతి ఇప్పుడు నేను నువ్వు ఏ రకంగా ఉంటున్నావు, ఏ రకంగా ఉంది నీకు, ప్రాబ్లం ఏమీ లేదు కదా, ప్రాబ్లం ఏమీ లేదు కదా, పద కళావతి పద, నా మాట విని హాస్పిటల్కి వెళ్దాం పద అనగానే ఇక ఒక్క క్షణం ఆలోచించకుండా కావ్య అయితే హాస్పిటల్కి ఎందుకు రావాలి, అసలు మీరు ఏం దాచిపెడుతున్నారు, నాకు ఇష్టం లేదు మహాప్రభో, నేను బిడ్డలతో సంతోషంగా ఉండాలనుకుంటున్నాను అని చెప్పి గొడవ ఆడుతున్న లోపలే ఒక్క క్షణం ఇక పోలీసులైతే ఇంటికి వస్తారు.
ఇక రాజు అయితే పద కళావతి పద, నువ్వు నువ్వు ఖచ్చితంగా ఈ బిడ్డల్ని కనలేవు, ఈ బిడ్డల్ని కనలేవు అంతే పద అని చెప్పి అంటూ ఉండగానే ఒక్క నిమిషం అని చెప్పి పోలీసులు ఇక రాజ్ వాళ్ళ ఇంటికి రావడంతో దుగ్గిరాల కుటుంబం అంతా ఆశ్చర్యపోతారు. ఎవరు మీరు, అసలు ఈ పోలీసులు ఇంటికి ఎందుకు వచ్చారు అని చెప్పి ఇక గట్టిగా అడుగుతుంది ఇక అపర్ణ. మేడం, ఈ ఇంట్లోనే రాజ్ అనే అతను ఉన్నాడని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. మీరు చాలా సొసైటీలోనే చాలా పెద్ద కుటుంబం, కానీ మీరు ఇలాంటి పనులు చేస్తే మాత్రం మేము ఊరుకునేది లేదు కదా, అందుకే వచ్చాము అనగానే ఏం మాట్లాడుతున్నారు, మా రాజు ఏం చేశాడు అనగానే ఇక వెంటనే కళ్యాణ్ వస్తాడు. ఏంటి ఏంటి మీరు మాట్లాడేది అని చెప్పి అనగానే, ఇదిగోండి సార్, మెడికల్ షాప్కి మార్నింగ్ మీ ఫోన్ కాల్ నుంచి ఇక మెడికల్ షాప్ ఆయనకి ఫోన్ వచ్చింది. అది కూడా డాక్టర్ చేసినట్టుగా మాట్లాడి ఫేక్ కాల్ చేసి అబార్షన్ ట్యాబ్లెట్లు తీసుకొని వచ్చారంట అనగానే దెబ్బకు స్టన్ అయిపోతారు దుగ్గిరాల కుటుంబం. ఇక అందరూ కూడా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే కావ్య ఎవరబ్బా అని చెప్పి బయటకు రాగానే ఇక అక్కడ పోలీసు చెప్పిన మాటలు వింటుంది. రాజ్ కూడా ఇక ఏమి మాట్లాడకుండా సైలెంట్ అయిపోవడం చూసి, అంటే మీరు నాకు ఇచ్చిన జ్యూస్లో అబార్షన్ ట్యాబ్లెట్ కలిపారా అనగానే ఏమి మాట్లాడు, అర్థమైంది, నాకు అర్థమైంది, మీరు నిజంగా మీరు నిజంగా ఇంత దుర్మార్గంగా ఎలా మారిపోతారు, అసలు మీకు ఎలాంటి అర్హత ఉంది నా బిడ్డల్ని చంపడం కోసం అని చెప్పి ఏడుస్తూ కావ్య ఆశ్చర్యపోతూ ఉంటే, వదిన వదిన నీకేమి అవదు వదిన, నీకు అబార్షన్ ఏమీ అవదు, అన్నయ్య ట్యాబ్లెట్ నీకు ఏసీ ఇవ్వలేదు, నిజంగానికి నమ్మొద్దునా, పోలీసులకి ఇక నేను మాట్లాడతాను, అసలు అన్నయ్యది తప్పేమీ లేదు, నేనే ఆ మెడికల్ షాప్కి వచ్చి ఆ మెడికల్ షాప్ ఆయనతో నేనే మాట్లాడాను, అరెస్ట్ చేస్తే నన్ను అరెస్ట్ చేయండి అని చెప్పి కళ్యాణ్ అంటాడు. ఇక రాజేమో, నా గురించి నువ్వు అరెస్ట్ అవ్వడం ఏంట్రా, తప్పు చేసింది నేను, నేను అరెస్ట్ అవుతాను, నువ్వు ఇక్కడే ఉండు, నేను ఇప్పుడే వెళ్తాను అని చెప్పి ఇక రాజ్ పోలీసులతో వెళ్ళిపోతాడు. ఒక్క క్షణం దుగ్గిరాల కుటుంబం స్టన్ అయిపోతుంది. రాజ్ చేసిన పనికి ఇందిరాదేవి, సీతారామయ్య, కళ్యాణ్ సారీ అపర్ణ, సుభాష్, ప్రకాశం అందరూ కూడా ఇక కావ్య సోఫాలో కూర్చొని ఏడుస్తూ ఉంటే, వదిన వదిన అన్నయ్యని అపార్థం చేసుకోవద్దు, నిజానికి నీ కడుపులో ఉన్న బిడ్డకి ఏమీ జరగలేదు, అన్నయ్య నీకు ఇచ్చిన జ్యూస్లో ఎలాంటి ట్యాబ్లెట్ కలపలేదు అని చెప్పి అనగానే, అబద్ధాలు ఆడొద్దు, నువ్వు మీ అన్నయ్య ఇద్దరు తోడు దొంగలే, చూడండి కవిగారు, మిమ్మల్ని నేను కన్న బిడ్డలాగా ఆలోచించి మీ విషయంలో ఎప్పుడూ కూడా నేను ఈ రకంగా ఆలోచిస్తారని అనుకోలేదు. మీ అన్నయ్య ఎందుకు ఇలా తయారయ్యాడు, అసలు బిడ్డను ఎందుకు వద్దనుకుంటున్నారు, జ్యూస్లో ట్యాబ్లెట్ కలిపి నాకెందుకు ఇవ్వాలనుకున్నారు అనగానే, అన్నయ్య బిడ్డని చంపాలని అనుకోవడం కరెక్టే, కానీ అన్నయ్య ఎందుకు ఆ రకంగా చంపాలనుకున్నాడంటే, నిజానికి వదిన నువ్వు ఈ బిడ్డని కంటే చనిపోతావు, నిజానికి ఆ బిడ్డని నువ్వు కంటే నువ్వు ప్రాణాలతో మిగలవని అన్నయ్య రాత్రనగా పగలనగా నీ గురించి ఆలోచించి పిచ్చివాడైపోయాడు. అందుకే ఎంతగానో ప్రేమించిన నిన్ను నిన్ను కాపాడటం కోసం అబార్షన్ ట్యాబ్లెటు జ్యూస్లో వేశాడు. ఇది కూడా కేవలం నీ ప్రేమను దక్కించుకోవడం కోసమే. కానీ అన్నయ్య ఏది చేసినా నీ ప్రాణాల కోసమే అనగానే, ఒరే కళ్యాణ్ ఏం మాట్లాడుతున్నావురా నువ్వు చెప్పేది అనగానే, అవును పెద్దమ్మ, వదినకి నైన్ మంత్స్ వరకు క్యారీ చేయడానికి లేదు, తన గర్భసంచి చాలా వీక్గా ఉందని డాక్టర్లు చెప్పారు. అసలు ఈ విషయం నాకు అప్పుకే ముందు తెలుసు, కానీ ఈ విషయాన్ని ఎవరికీ చెప్పొద్దని అన్నయ్య మాట తీసుకున్నాడు. కానీ అన్నయ్య జీవితంలో చెయ్యని ఇంత పెద్ద తప్పు చేస్తూ ఉన్నాడని గమనించి తను పొద్దున్న తీసుకెళ్ళిన మెడికల్ షాప్కి వెళ్ళి ట్యాబ్లెట్లు తీసుకున్నాను. కానీ తర్వాతే అర్థమైంది, ఏమో కావ్య వదిన జీవితంలో రాజన్నయ్యని క్షమిస్తుందో లేదో, రాజన్నయ్య కావ్య వదిన కోసం ఈ పని చేశాడన్నా కూడా తన మనసు విరిగిపోతుందేమోనని నేనే జ్యూస్ని మార్చాను. వదిన కడుపులోకి వెళ్ళింది సాదా జ్యూసే, ఎలాంటి ట్యాబ్లెట్ వెళ్ళలేదు, మనం ఎలాంటి ప్రయోగం చేయలేదు అనగానే ఇక ఒక్కసారిగా ఇంట్లో అందరూ కూడా ఇక కావ్య దగ్గరికి వచ్చి, కావ్య ఎప్పుడూ లేనిది నా కొడుకు ఇంత క్రూరంగా ఎలా ప్రవర్తిస్తున్నాడు, ఎవరికి హాని చేయని నా కొడుకు తన కడుపులో ఉన్న తన సొంత రక్తాన్ని ఎందుకు తీసేయమంటున్నాడనని రెండు రోజుల నుంచి ఆలోచించి నా తల పగల కొట్టుకుంటున్నాను. కానీ ఇప్పుడు అర్థమైంది నా కొడుకు నిన్ను ఎంతగా ప్రేమిస్తున్నాడో. తనకి వంశం లేకపోయినా పర్వాలేదు, నువ్వు తనకి కావాలి అనుకున్న తీసుకున్న నిర్ణయం అన్నమాట నా కొడుకు. ఇప్పటికైనా టైం మించిపోయింది లేదు, వెళ్ళమ్మా, వెళ్ళి నువ్వు అబార్షన్ చేయించుకొని క్షేమంగా ఇంటికి రా, అంతే చాలు, మా కుటుంబానికి ఇచ్చిన ఒక బహుమతివి నువ్వు అని చెప్పి అపర్ణ అనగానే అత్తయ్య అని చెప్పి బాధపడుతుంది. కళ్యాణిగా వదిన ఆలస్యం చేస్తే నీ ప్రాణానికే ముప్పు అన్న ముప్పు వదిన, నువ్వు హాస్పిటల్కి పదొదిన అనగానే లేదు లేదు ముందు ఆయన్ని కలవాలి, ఆయన్ని కలవాలి. ఆయన నేను అపార్థం చేసుకున్నాను, ఆయన గురించి చాలా తప్పుగా అనుకున్నాను, నాకు ఆయనతో మాట్లాడిపించు కళ్యాణ్ అనగానే ఇక పోలీస్ స్టేషన్కి ఇక కళ్యాణ్ అలాగే కావ్య ఇద్దరూ కూడా వెళ్తారు. రాజ్ అక్కడ పోలీసులతో మాట్లాడుతూ ఉంటారు. ఏంటి సార్ మీరు మీరు చేసే పనులు ఏంటివి? ఒక ప్రిస్క్రిప్షన్ లేకుండా ఏమీ లేకుండా ఒక అబార్షన్ ట్యాబ్లెట్ ఫేక్గా తీసుకునడం నేరం కాదా అనగానే, అయ్యో సార్ నేను చెప్పేది మీరు కొంచెం వినండి అనగానే అప్పుడు ఇక వెంటనే కూడా కళ్యాణ్ అప్పు కళ్యాణ్ అప్పు కావ్య అక్కడికి వస్తారు. సార్ మా అన్నయ్యకి ఏమీ తెలియదు సార్, నేనే చేశాను అనగానే, ఏం చేశారు? మీరు చేసినా మీ అన్నయ్య చేసినా నేరం నేరమే, ఇది ఎంత పెద్ద నేరమో తెలుసా అనగానే కావ్య ఒక్కసారిగా వచ్చి, ఏం మాట్లాడుతున్నారు? మా ఆయన ఏదో అబార్షన్ చేసినట్టుగా కడుపుతో ఉన్న అమ్మాయిని నేను నేనే చెప్తున్నాను, నా భర్త ఎలాంటి తప్పు చేయలేదు, ట్యాబ్లెట్లు తీసుకున్న మాట వాస్తవమే, కానీ దానివల్ల ఎవరికీ హానికరం కలగలేదు. ఇదిగోండి ఈ ట్యాబ్లెట్లే కదా మీరు అన్నది, ఈ ట్యాబ్లెట్లు చూడండి, ఇవి నాకు వేయలేదు, నేను తీసుకోలేదు, నేను సురక్షితంగానే ఉన్నాను అని చెప్పి అనగానే ఒక్కసారిగా పోలీసులు అయితే, చూడండమ్మా అసలు మీరు క్షేమంగా ఉన్నారు, ఏ ట్యాబ్లెట్ వేసుకోలేదు, మీ ఆయన ఉత్తముడే, కానీ కొన్నది ఎందుకని కొనకూడదు కదా, అలా వేరే డాక్టర్ల పేర్లు చెప్పి ఇలా ట్యాబ్లెట్లు తీసుకెళ్ళడం తప్పు కదా అనగానే ఇక వెంటనే సుభాష్ ఫోన్ చేస్తాడు ఆ డాక్టర్కి. జరిగిందంతా కూడా చెప్పించేసరికి ఆ డాక్టర్ ఎమ్మటే కూడా పోలీస్ స్టేషన్కి ఫోన్ చేసి, లేదు సార్ మాకు ఫోన్లో ఫోన్ కాల్ వచ్చింది, ఆయన మా పర్మిషన్ అడిగారు, కానీ మేమే ఏదో పేషెంట్ల గొడవలో మర్చిపోయాము, ఆయన తెలియక ఆ రకంగా కంప్లైంట్ రేస్ చేశాడు, మేము వెనక్కి తీసుకుంటున్నాం రిపోర్ట్ అనగానే, ఏంటో మీరందరూ ఒకటైతే మేమేంటి మధ్యలో, వెళ్ళండి, వెళ్ళి క్షేమంగా మీ ఆవిడతో హ్యాపీగా ఉండండి, కానీ ఇలాంటి పనులు ఎప్పుడూ చేయకండి అని చెప్పి పోలీసులు మందలించి వదిలేస్తారు రాజ్కి. ఇక బయటకు రాగానే కావ్య ఇక రాజుని గట్టిగా పట్టుకొని ఏడ్చేస్తుంది. రాజ్ ఇక ఒక్కసారిగా కళావతి అని చెప్పి రాజ్ కూడా ఏడ్చేస్తాడు. ఏమండి, ఎందుకండి ఎందుకండి ఇంత ప్రేమ నా మీద, ఇంత ప్రేమని ఎందుకు పెంచుకున్నారండి? నా కడుపులో ఉన్న బిడ్డ కంటే నా మీద ఇంత ప్రేమ ఎలా వచ్చిందండి? నా కోసం నా కోసం మీరు ఈ పని చేస్తున్నారా అని చెప్పి ఏడ్చేస్తూ ఉంటే కళావతి, నేను నేను మన బిడ్డల కోసం ఎంతగానో ట్రై చేశాను, మన బిడ్డల్ని కాపాడాలని ఎంతమంది డాక్టర్లనో కలిశాను, కానీ అందరూ చెప్పింది ఒకటే, కావ్యకి ప్రెగ్నెన్సీ క్యారీ చేసే క్యారీ చేసే అదృష్టం లేదు, తన ప్రాణానికే గండమని అనగానే కావ్య, ఏంటండి మీరు మాట్లాడేది? ఏ బిడ్డలైనా కన్నతల్లి ప్రాణాలు తీస్తారా చెప్పండి? నేను నా బిడ్డల్ని నేను మోసి కంటాననే నమ్మకం నాకుంది. నీకు నాకు ఎలాంటి ఇష్యూ లేదండి. నేను ప్రెగ్నెన్సీ క్యారీ చేసినప్పటి నుంచి ఇప్పుడు వరకు ఆరోగ్యంగానే ఉన్నాను, ఇక ముందు కూడా ఆరోగ్యంగానే ఉంటాను. ఆ రిపోర్ట్స్ అన్నీ కూడా మీ మనసులో పెట్టుకోవద్దు. మన మనసు నిండా కూడా ఏదైతే కోరుకుంటామో అది జరుగుతుందండి. నాకు అన్యాయం చేయడండి ఆ భగవంతుడు, నా మాట నమ్మండి, నేను సురక్షితంగానే ఉంటాను అనగానే, వదినా నువ్వు నువ్వు నమ్మకంగా అంటున్నావు, కానీ నీకు వచ్చిన రిపోర్ట్స్ అపనమ్మకంగా ఉన్నాయి. నిజానికి నువ్వు చెప్పినవన్నీ బాగుంటాయి, అవి చెయ్యాలనిపిస్తాయి, కానీ ఈ విషయంలో డాక్టర్లు చెప్పింది ఒకటే మాట, నీ ప్రాణాలే పోతాయని. అలాంటప్పుడు ఈ బిడ్డల్ని కనటం అవసరమా వదిన? బిడ్డల్ని కని నువ్వు లేకుండా ఉంటే అన్నయ్య బిడ్డల్ని చూసుకొని బతకగలడా? మేమందరం తట్టుకోగలమా? ఎందుకు వదినా? పద వదినా, ఇంకా చాలా ఆలస్యమైతే అబార్షన్ చేయడం కూడా ఇక కుదరదని చెప్తారు. అప్పుడు జీవితాంతం కుటుంబం అంతా బాధపడాల్సి వస్తుంది అనగానే, అవునక్క, నా మాట విని ఒప్పుకో అక్క. నీకు బిడ్డలంటే ఎంత ఇష్టమో అలాగే నువ్వన్నా కూడా మా కుటుంబాన్ని అందరికీ అంతే ప్రేమ. ముఖ్యంగా బావగారు, బావగారిని చూడు ఏ రకంగా అయిపోయారో పాపం. నువ్వు గురించి తెలిసినప్పటి నుంచి బావగారు ఎంత బాధపడ్డాడో మా అందరికీ తెలుసు అనగానే కావ్య, ఏంటి ఏం మాట్లాడుతున్నారు? నాకు నా బిడ్డల్ని చూడాలనుంది, వాళ్ళని కని పెద్దోళ్ళని చెయ్యాలనుంది. నేను ఇలాంటి పనికి ఒప్పుకోలేను. అంతగా అయితే నా ప్రాణాలు పోయినా పర్వాలేదు, నేను ఒప్పుకోలేనండి, ఒప్పుకోలేను అని చెప్పి ఇక కళ్ళు తిరిగి పడిపోతుంది. ఇక కావ్యని తీసుకొని హాస్పిటల్కి బయలుదేరుతారు రాజ్ వాళ్ళు. హాస్పిటల్లో జాయిన్ చేస్తారు. కావ్య స్పృహ కోల్పోవడం వల్ల రాజ్ చాలా బా భయపడతాడు. అన్నయ్య నువ్వు బాధపడు మాకు, వదినకి క్షేమంగా ఆ దేవుడు ఆయుష్ ఇస్తాడు, నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ భయపడద్దు అని చెప్పి కళ్యాణ్ అప్పు ఇక కావ్య పరిస్థితి గురించి దుగ్గిరాల ఇంటికి ఫోన్ చేసి చెప్తారు. ఇక ఇంట్లో అందరూ కూడా చాలా బాధపడతారు. కావ్యకి కళ్ళు తిరిగి పడిపోయిందంట, హాస్పిటల్లో జాయిన్ చేశారంట, నేను వెళ్తానత్తయ్య అని చెప్పి అపర్ణ అంటూ ఉంటే, అపర్ణ ఆ పిచ్చిది బిడ్డ కోసం ఎంతగానో తపించింది, ఇప్పుడు తన కళ్ళ ముందే తన బిడ్డని కోల్పోతుందని తెలుసుకొని తట్టుకోలేకపోయింది. ఎందుకు ఇంత బాధ పెడతాడు కావ్యని ఆ భగవంతుడు? పెళ్లి చేసుకున్నప్పటి నుంచి బాధలే పడింది. ఈ మధ్యకాలం తన కడుపుతో ఉందని ఆ సంతోషాన్ని కూడా కొంతకాలం కూడా ఉంచలేదు ఆ భగవంతుడు అని చెప్పి ఇక దుగ్గిరాల కుటుంబం అందరూ కూడా బాధపడుతూ ఉంటారు.
ఇక అప్పుడే కరెక్ట్గా రుద్రాణి అయితే ఆశ్చర్యపోతుంది. ఏంటి అసలు కావ్య బిడ్డల్ని కంటే చచ్చిపోతుందా? కావ్య ప్రెగ్నెన్సీలో తేడాగా ప్రాబ్లం ఉందా? దేవుడా, ఎంత మంచి పని చేసావు, నిజంగా ఇలాంటి రోజు ఒకటి వస్తుందని అస్సలు ఊహించలేదు అని చెప్పి ఇక అనుకుంటూ ఉండగా రాహుల్ కరెక్ట్గా ఇక బెడ్రూమ్లో నుంచి హ్యాపీగా, మమ్మీ నీ కొడుకుని పొగిడే రోజు ఈ రోజు ఉంది, నా గురించి ఏమనుకుంటున్నావు మమ్మీ అనగానే, ఒరే ఏంట్రా నువ్వు చేసిన ఘనకార్యం, ఈరోజు ఆ భగవంతుడు ఎంత మంచి పని చేశాడనుకుంటున్నావు, ఆ కావ్య ప్రెగ్నెన్సీ ఇక క్యారీ చేయలేదంట, ప్రెగ్నెన్సీలో ప్రాబ్లం ఉందంట, కావ్యకి గర్భసంచితో సహా తీసేస్తారు, ఇప్పుడు ఇంక కావ్య బిడ్డల్ని కననే కనదు, అప్పుడు ఈ ఇంటికి వారసుడు లేకుండా ఉంటాడు, హాయిగా ఈ ఆస్తి మొత్తం మనకే వస్తుంది అనగానే వెంటనే రా ఇక ఫైల్ తీసుకొని చేతిలో పెడతాడు రాహుల్ అయితే. ఏంట్రా ఇది అనగానే, నువ్వే చూడు మమ్మీ నీకే తెలుస్తుంది అనగానే కావ్య కావ్యకు వచ్చిన రిపోర్ట్, ఇక ఆ రిపోర్ట్ని చూసి స్టన్ అయిపోతుంది. కావ్య ప్రెగ్నెన్సీ చాలా హెల్తీగా ఉందని, కావ్యకి ఎలాంటి ప్రాబ్లము లేదని ఇక వచ్చిన రిపోర్ట్ని చూసి షాక్ అయిపోతుంది రుద్రాణి. రే రాహుల్ ఏంట్రా ఇది, ఏంటిది అనగానే, మమ్మీ డేట్ చూడు, వినాయక చవితి ముందు కావ్యకి ప్రెగ్నెన్సీ రిపోర్ట్స్ ఇవి మంచిగానే వచ్చాయి, కావ్య ప్రెగ్నెంట్కి ఎలాంటి డోకా లేదు, హెల్తీగా ఉంది బేబీ, కానీ ఈ రిపోర్ట్ చూడు అనగానే ఇక వెంటనే కూడా అబార్షన్ చేయాలి, లేదంటే ప్రాణగండం అని చెప్పి రిపోర్ట్ ఉంటుంది. ఈ రిపోర్ట్ చూసే రాజు, కళ్యాణ్, అప్పు, డాక్టర్ అందరూ కూడా పిచ్చి వాళ్ళైపోయి కావ్యకి అబార్షన్ చేయాలని నిశ్చయించుకున్నారు. దేవుడు దయవల్ల ఆ ఘనకార్యం అయిపోతూ ఉంది, ఇక మనకి ఈ ఆస్తి దక్కిపోతుంది మమ్మీ అనగానే, రే రే ఏంట్రా ఏంట్రా ఇదంతటికీ జరగడానికి నువ్వే నా కారణం అనగానే, ఎస్ మమ్మీ ఎస్, నన్ను ఎంత మాట అంటాడు రాజ్, నేను ఒక వేస్ట్ ఫెలోనా, ఈ ఇంట్లో నేను ఒక పని మనిషిలాగా ఉండాలా, ఆస్తి మొత్తం వీళ్ళ పేరు మీద ఉందనేగా విర్రవీగుతున్నారు, వీడికంటూ ఒక వంశాంకురం లేకపోతే నా పా నా బిడ్డకే కదా ఈ ఆస్తంతా వచ్చేది అనగానే, రే నువ్వు నువ్వేనా ఇదంతా చేసింది అనగానే, ఎస్ మమ్మీ, వినాయక చవితి రోజు తనకి రిపోర్ట్స్ మంచిగానే వచ్చాయి, అదే రోజు హాస్పిటల్లో కావ్యతో పాటు నేను కూడా తెలియకుండా వెళ్ళి కావ్య టెస్ట్ చేసినప్పుడు అక్కడ ఉన్న టెస్ట్ రిపోర్ట్లని కొనేశాను, అలాగే అక్కడ నర్సుల్ని కూడా కొన్నాను, వాళ్ళకి డబ్బు ఇచ్చి రిపోర్ట్స్ని ఫేక్ రిపోర్ట్స్ని తయారు చేయించాను. పాపం ఆ డాక్టర్ కూడా విషయం తెలియక నిజానికి కావ్య ప్రెగ్నెన్సీలో చాలా పెద్ద ప్రాబ్లం ఉందని నమ్మించేలా చేశాను. కానీ ఎక్కడ ఫేవర్ అయిందంటే పాపం రాజ్ కావ్యని ఇప్పుడు వరకు హాస్పిటల్కి వేరే హాస్పిటల్కి చూపించకుండా ఇక రిపోర్ట్స్ నే అందరికీ ఫార్వర్డ్ చేసుకొని డాక్టర్లందరికీ అవి ఫేక్ రిపోర్ట్స్ అని తెలియక ఒకటే ఒకటే విషయం చెప్పుకొస్తూ వచ్చారు. తన ప్రెగ్నెన్సీని తన ప్రాణానికి గండమని అపాషన్ చేయాలని. పాపం ఈరోజు రాజ్ మొట్టమొదటిసారిగా తన బిడ్డల్ని తనే చంపుకుంటున్నాడు అని చెప్పి అంటూ ఉండగా, ఒక్క నిమిషం ఎవరో వచ్చినట్టున్నారా అని చెప్పి ఇక డోర్ తీసేసరికి బయట అనుకుంటూ ఉండేసరికి ఇక ఫాస్ట్ ఫాస్ట్గా రాజ్ బయట రాజ్ పరుగు పరుగున వస్తాడు. రావడం చూసి ఒరే ఏంట్రా రాజ్ వచ్చాడు అనగానే కావ్య కూడా వస్తూ ఉంటుంది. అంటే అబార్షన్ అయిపోయిందా? అంటే ఈ రోజుల్లో ఈ రోజు రేపుల్లో ఎంతలోకి రా, రెండు మూడు గంటలు అయింది అబార్షన్ అయింది. అందుకే కదా పాపం రాజు పిచ్చివాడిలాగా అయిపోయాడు. ఆ కావ్య అంత పిచ్చి ఏడుస్తూ వస్తుంది. మోహం చూస్తుంటే తెలియట్లా, పద మనం కూడా ఏమీ ఎరగనట్టుగా అక్కడ నుంచుందాం అని చెప్పి ఇద్దరు కూడా కిందకి వస్తారు. రాజ్ ఫాస్ట్గా హాల్లో నుంచి రుద్రాని రూములోకి సరాసరి వెళ్ళి రాహుల్ని రాహుల్ లగేజ్ని అలాగే రుద్రాని లగేజ్ని ఇద్దరి సూట్ కేసుని తీసుకొచ్చి ఇసురు కొడతాడు పైనుంచి కింద పడేలాగా. అందరూ హాల్లో ఉంటారు. ఇక రుద్రాని రాహుల్ ఇద్దరూ అవాక్కైపోతారు. ఇక వెంటనే అక్కడే ఉన్న సుభాష్, ఒరే రాజ్ ఒరే రాజ్ ఏంట్రా ఈ ఆవేశం, ఏమైందిరా ఏమైందిరా అనగానే ఏమైందా అని చెప్పి అక్కడే ఉన్న రాహుల్ కాలర్ పట్టుకొని ఇక చంప చెళ్ళు అని కొడతాడు. దెబ్బకి స్టన్ అయిపోతుంది రుద్రాని. ఇక వెంటనే రుద్రాని పీక పట్టుకుంటుంది. ఇక కావ్య, నా బిడ్డ జోలికి వచ్చిన మిమ్మల్ని ఊరికినే వదిలిపెట్టను అని చెప్పి కావ్య అంటూ ఉంటే ఎవరికి ఏమి తెలియక అయోమయంగా ఉంది. ఏంట్రా రాంచ్ ఏమైందిరా అనగానే ఇక కళ్యాణ్, పెద్దమ్మ పెద్దమ్మ కావ్య వదినకి ఎలాంటి ప్రమాదం లేదు, కావ్య వదిన హెల్దీ ప్రెగ్నెన్సీనే క్యారీ చేస్తుంది. కానీ ఈడు ఈ దరిద్రుడు కావాలని వదిన ప్రెగ్నెన్సీలో ప్రాబ్లం ఉందని ఫేక్ రిపోర్ట్స్ని పుట్టించాడు. ఈ రిపోర్ట్స్ని తీసుకొచ్చి కావ్య ప్రెగ్నెన్సీని కావ్య వదిన ప్రెగ్నెన్సీని పోగొట్టాలని చూశాడు. కాళ్ళు తిరిగిన కావ్య వదిన్ని హాస్పిటల్కి తీసుకొని వెళ్తే డాక్టర్ చెక్ చేసి ఆశ్చర్యపోయింది. తను చాలా చక్కగా ఉందని, తన ప్రెగ్నెన్సీకి ఎలాంటి డోకా లేదని. అప్పుడే ఈ రిపోర్ట్స్ని అన్నయ్య చూపించాడు. అప్పుడు ఇవి కావాలని ఎవరో మీ మీద కక్ష కట్టి రిపోర్ట్స్ చేశారు, తను హెల్దీగా ఉందని డాక్టర్ చెప్పారు. అప్పుడే అసలైన విషయం బయటపడింది. అప్పుడే డాక్టర్ సీసీటీవీ ఫుటేజ్ని మొత్తాన్ని ఇక చెక్ చేయిస్తే ఆ రాహుల్ గాడు ఆ నర్స్తో మాట్లాడుతున్న సీసీటీవీ ఫుటేజ్ మొత్తం కూడా బయటపడింది. వీడు చేసిన ఈ ఎలాంటి అన్యాయానికి వీడిని ఏం చేయమంటావు పెద్దమ్మ అనగానే, ఏం చేసేదేముందిరా, వీణ్ణి వీణ్ణి కన్నా ఈ తల్లిని ఇద్దరిని మెడబెట్టి గెంటేయాలి అనగానే ఇక ఆగండి అని చెప్పి ఇంటి పెద్దాయన వస్తాడు. వచ్చి రుద్రాణిని రాహుల్ని ఇక బయటకు వెళ్ళమని చెప్తాడు. నాన్న నాన్న నాకేమీ తెలీదు, వాడేం చేశాడో నాకు తెలియదు నాన్న అనగానే చంప చెల్లుమని కొడతాడు సీతారామయ్య. నాన్న అనగానే, నాన్న నా అర అనే అర్హతే లేదు, నిన్ను నేను కన్న కూతురులాగా అనుకున్నాను, కానీ నువ్వు ఇంట్లో ఉంటూ అందరినీ ఏ రకంగా బాధ పెడుతున్నావో చూస్తూనే వచ్చాను. నువ్వు ఎన్ని బాధలు పెట్టినా ఏ ఒక్కసారి కూడా నిన్ను ఒక్క దెబ్బ కూడా కొట్టలేదు. కానీ ఈరోజు నా మనవణ్ణి, నా ముది మనవరాల్ని చిదిమేద్దామని చూశావు. నా కా నా మనవడు ఎంతగా బాధపడ్డాడో, కావ్యని ఎంతగా బాధ పెట్టాడో, వీడు అసలు మనిషేనా? ఆస్తి కోసం మనుషుల్ని ఇంతలా బాధ పెడతారా? ప్రాణాలను కూడా తీసేస్తారా? మీలాంటి వాళ్ళని ఇంట్లో పెట్టుకుంటే అంతకన్నా దౌర్భాగ్యం మరొకటి ఉండదు. మర్యాదగా వెళ్ళండి, లేదంటే మెడబెట్టి గెంటేస్తాను అనగానే ఇక వెంటనే కట్టుబట్టలతో ఇద్దరు కూడా ఇల్లు వదిలి వెళ్ళిపోతారు. దుగ్గిరాల కుటుంబం రాహుల్ని అలాగే రుద్రాణిని ఇంట్లో నుంచి గెంటేస్తారు. ఇక కావ్యరాజ్ అయితే చాలా సంతోషపడతారు. తనకు వచ్చిన రిపోర్ట్ ఫేక్ రిపోర్ట్ అని తెలిసి కావ్య హెల్దీగా ఉందని డాక్టర్ చెప్పిన మాటలకి రాజ్ కావ్యని ఎత్తుకొని, కళావతి, ఆ దేవుడు మన బిడ్డల్ని మన నుంచి దూరం చేయట్లేదు, దూరం చేయట్లేదు కళావతి, ఆ దేవుడు ఉన్నాడు, దేవుడు ఉన్నాడు అని చెప్పి కావ్యని చాలా గట్టిగా హక్ చేసుకుని నుదురు మీద ముద్దు పెట్టుకుంటాడు. దుగ్గిరాల కుటుంబం ఆనందంతో ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో ఈ విధంగానే జరగబోతుంది. మీకు గనక నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. Bye, take care, thank you for watching.